ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా నూతన ఎన్నికైన బృందం రెండు సంవత్సరాల జిల్లాను రాష్ట్రంలో ముందుంచాలని ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ ఆకాంక్షించారు. వరంగల్ అంటర్ రోడ్డులోని డైమండ్ ఫంక్షన్ హాల్లో వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ సభ జరిగింది. జిల్లాలో ఎన్నికైన అన్ని కమిటీల సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాసులు మాట్లాడుతూ గత కొంతకాలంగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగుతుందని, నూతన కమిటీ పాలనలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి సంఘాన్ని బలోపేతం చేయాలని వారు అన్నారు.
ఆప్తులు గౌరవనీయులు శ్రీ కొండ మల్లిక గౌరవంగా వేదిక మీదకి మీ అందరినీ చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాం.
మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను, మనం జిల్లా కానీ రాష్ట్రం కానీ పటిష్టంగా ఉన్నప్పుడే మరి ఏదైనా కార్యక్రమాలు మనం చేపట్టవచ్చు, మరి సాధించవచ్చు. మరి ఇప్పుడే మన నూతన అధ్యక్షుడు మాట్లాడుతూ మరి ఈరోజు ఈ రాబో రెండు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలనే ఆలోచనతో ఉన్నాడు. వారికి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పూర్తి సహకారం అందిస్తుంది. మరి అదేవిధంగా రాబో రెండు సంవత్సరాల్లో మరి అత్యధిక సభ్యత్వం చేయడానికి వారి వారి టీం అందరూ కూడా మరి ఒక పొలిటికల్ పొలిటికల్ కమిటీ, అదేవిధంగా ఒక మెంబర్షిప్ కమిటీ కూడా ఏర్పాటు చేసుకొని మెంబర్షిప్ కమిటీని మరి అన్ని మండలాల ద్వారా సభ్యత్వాలు సేకరించి ఎక్కడ ఆర్యవైశ్యులు ఎక్కువ ఉన్నారో మరి మహిళలు కానీ జెంట్స్ కానీ ఎవరికే కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండా ప్రతి ఒక్కరికి కూడా సభ్యత్వం చేయించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మరి ఎందుకంటే ఉత్సాహంగా గడిచిన రెండు సంవత్సరాలు అధ్యక్షుడు కాకపోయినప్పటికీ కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం సంఘంలో సంఘ ఆర్యవైశ్యులకు చేస్తూ రెండు సంవత్సరాలు పబ్లిక్లో ఉన్నాడు కాబట్టి ఈరోజు అధ్యక్షుడిగా యునానిమస్గా కాగలిగాడు. మరి రాబో రెండు సంవత్సరాలు అధ్యక్షుడిగా అయి మరి బొంగేటి అశోక్ కుమార్ గారు వారి సహకారంతో మరి వరంగల్ పట్టణంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడానికి మరి రూపొందించడం జరుగుతూ ఉంది. మరి అన్ని కార్యక్రమాలకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ.
మేము ముందుంటామని, ఎందుకని చెప్పంటే సభ్యత్వంలో మేమే ముందుంటాం, కార్యక్రమంలో మేమే ముందుంటాం, సేవా కార్యక్రమంలో మేమే ముందుంటాం, కమిటీ ఫంక్షనింగ్ లో కూడా మేము ముందున్నట్టు ప్రయత్నం చేసుకుంటామని చెప్పడం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మాట చెప్పడమే కాదు, తప్పకుండా తూచ తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పడం ఈ సందర్భంగా రాష్ట్ర నాయకత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం కూడా ఇప్పటిదాకా బాగా సహకరించారు మనకు, భవిష్యత్తులో కూడా ఇట్లే సహకరించాలని చెప్పడం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే రెండు విషయాలు కూడా మనం చెప్పాలి. ఈ రోజు వరంగల్ జిల్లాలో ఎన్నికలు జరిగి అనేక ఇబ్బందుల నుంచి మహాసభ నాయకత్వాన్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
పై నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, కింది నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ఏదేమైనా ఈ వరంగల్ జిల్లా మహాసభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయంటే ఒక డైనమిక్ గా రాష్ట్ర అధ్యక్షుల వారు తీసుకున్న నిర్ణయం మామూలు అంశం కాదు. కింది నుంచి పైదాకా మొత్తం పెద్ద ఎత్తున అన్ని వర్గాల వాళ్ళు కూడా మన వరంగల్ జిల్లా ఎన్నికలు ఆపాలని చెప్పిన ప్రయత్నం చేస్తే ఏదేమైనా మంచిదే, మీరు తప్పకుండా మీరు ఎన్నికలు జరపాలని నోటిఫికేషన్ ఇచ్చాము మేము, దాన్ని ముందు తీసుకోవాలని చెప్పని అమరావతి లక్ష్మణ గారు మన కింది నాయకత్వానికి చెప్పడం, దాన్ని తప్పకుండా తూచా తప్పకుండా అమలు చేయడం, ఇక్కడ ఉండబడే జిల్లా నాయకత్వం అశోక్ గారు కూడా పూర్తి స్థాయిలో ఉంది. తప్పకుండా ఈ ఎన్నికలు మనం జరపాలని చెప్పండి వారి ఆదేశాల మేరకు.